ఏపీలో ఆదివారం నుండి కొత్త రేషన్ కార్డుల పంపిణీ. అవును, సో ప్రతి ఒక్కరికి కూడా మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం అయితే ముహూర్తం ఫిక్స్ చేసింది. ఆదివారం నుంచి ఈ ప్రక్రియ అయితే ప్రారంభిస్తామని చెప్పింది. ఆల్రెడీ గతంలోనే ఒక ration card, model ration card అయితే విడుదలైతే చేశారనమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది కదా. ఆ డిజిటల్ కార్డులన్నీ కూడా ఆల్రెడీ ప్రింట్ అయితే అయిపోయినాయి అనమాట. ప్రింట్ అయిపోయి సిద్ధంగా అయితే ఉండడం అయితే జరిగింది. వీటిని జిల్లాల నుంచి మండలాలు ఇలా వీటికైతే పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారు. ఇవన్నీ పంపిణీ చేసిన దగ్గర ఒకసారి పంపిణీ చేసి పంపిణీ అయితే అంటే రేషన్ కార్డుదారులకు అయితే పంపిణీ చేస్తారనమాట. ప్రజెంట్ అయితే ఇవి జిల్లా కేంద్రాలకు అయితే పంపించడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. సో ఇదంతా కూడా మనకు ఒక వారం అయితే పడుతుంది. సో మొత్తం మీద ఆదివారం నుంచి ఏపీలో కొత్త రేషన్ డిజిటల్ కార్డులు అయితే పంపిణీ అయితే కాబోతున్నాయన్నమాట. ఇది మనకి వచ్చిన తాజా సమాచారం. సో ఇది కంప్లీట్ అయిన తర్వాత కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటారు. ఆ తర్వాత రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.